Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటున్నాడు. ప్రతిదినం కూడా నూతన పరుస్తూ నూతన ఆనందం, నూతన బలము, శక్తితో దేవుడు మనల్ని కాపాడుతున్నాడు కనుక మనం దేవునిలో దేవుని పట్ల మనం విశ్వాసం కలిగి ఆయన చేసే పనులన్నీ కూడా విశ్వాసంతో మనం ఉండాలి. రవ్వంత విశ్వాసం ఉన్న దేవుడు మనల్ని కాపాడుతాడు, మనల్ని రక్షిస్తాడు. అవును ప్రభా, మేము ఎంత పరిశుద్ధులుగా ఉన్నా మమ్మల్ని ఎంతో కాపాడుతూ, రవ్వంత విశ్వాసం ఉన్నా మమ్మల్ని కాపాడుతున్నా దేవునికి వందనాలయ్యా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న వాక్యం చదువుకుని దేవుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము పది పదిహేను వచనము. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అన్నిటిలోనూ నువ్వు నీ చేతి పని అన్ని అన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు కూడా ఎప్పుడు కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఎందుకంటే దేవుడు మనల్ని ఏం కావాలో సమస్తం ఎరుగున్న దేవుడు ఆయన. హల్లెలూయా. ఎప్పుడైనా సరే దేవుడు ప్రతి దినము మనల్ని నూతనపరుస్తున్నాడు, నూతన కార్యాలు చేస్తున్నాడు. నీకు రాబడి అన్నిట్లో ఆయన ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసే పనులన్నిట్లో కూడా దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ప్రేమైన వారలారా, ప్రతి ఒక్కరు కూడా గమనించుకుందాం. ఎంచోపు దేవుడు ఆశీర్వాదం ఈ లోకం ఈ లోకం మహిళ, ఈ లోక ఆశీర్వాదాలు కాదు, మన పరలోక ఆశీర్వాదాలు కావాలి. ఈ లోకంలో తాత్కాలికమైన లోకం ఇది. ఇది ఆవుర్లు వంటిది. ఇది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో మనకి తెలియదు. సమస్తం సృష్టికర్తకే తెలుసు. అందుకే ఆయన ఈ శరీరం మీద ఈ శరీరం మీద ఎప్పుడు కూడా ఆశపడలే. ఎప్పుడు కూడా మనసు, మారు మనసు, మనసే కావాలి ఆయనకి. మరి మారు మనసు పొందాలి, దేవుని ఎట్టు ఎదగాలి, దేవునిలో బలపడాలి. కనుక మనం అందరం కూడా దేవుని యందు నిలకడగా ఉంటే ఆయన మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. మన పరలోక రాజ్యం చేరడానికే ఎక్కువగా ఆశలు పెట్టుకోవాలి. ఆశీర్వాదాలు ఎక్కువగా ఆ పరలోక రాజ్యంలోనే ఫలాలు పొందుకునేటట్లుగా మనం బలపరచుకోవాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇలాంటి ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు. నిత్యుడగు తండ్రి, ఆలోచనకర్త, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవునికి స్తోత్రములు. ఎలా మేము ఎలాంటి వారు మాకు తెలియదు నాయన. మేము ఎక్కడి నుంచి వచ్చామో మాకు తెలియదు నాయన. మేమందరం ఆత్మీయులుగా మీ పాదం చంద్రపి చేరి ఉన్నాం తండ్రి. మమ్మల్ని ఎక్కడ పుట్టించావో నాయన మాకే తెలియదు తండ్రి.
అలాంటిది అయినా మేము ఎవరు ఎవరమో మాకు తెలియకుండా నైనా మేము అందరం కలుసుకుని మాకు ఆత్మీయులుగా ఎదుగుతున్నట్టుగా మీకు స్తోత్రములు తండ్రి. ప్రతి దినము కూడా నూతన పరుస్తున్న రీతిని బట్టి నీకు వందనాలయ్యా. ఈరోజు మేము ఏమై ఉన్నామో మీ కృప వలన తండ్రి. మేమేమై ఉన్నామో నీ కృప తండ్రి. మీ కృప లేనిదే మేము బ్రతకలేము నాయన. రాత్రి ఎలా పడుకున్నా మాకు తెలియదు కానీ, మరి ఉదయాన్నే లేచి ఎలా తిరుగుతున్నామో మాకు తెలియదు నాయన. మరి బండ్లు మేము ఎలా తిరిగి ఏ పనులు మేము చేస్తున్నామో మాకే తెలియకుండా మేము చేస్తున్నాం తండ్రి. ఎందుకంటే మీరు చుట్టూరు కంచి వేసే కృప కృప వెంబడి కృపతో మమ్మల్ని నడిపిస్తున్న రీతిని బట్టి మేము ఇలాగ సురస్తూ ఉన్నాం తండ్రి. ప్రతి దినము మమ్మల్ని నూతన పరుస్తూ ఉన్నాం తండ్రి. నీకే మహిమ. మా స్తుతుల మీద ఆశ ఉండడానికి స్తోత్రం తండ్రి. మేము స్తుతులు అందిస్తాం తప్ప మాకేమీ లేదు నాయన. మీరు స్తుతులు నైవేద్యంగా తీసుకుంటున్న రీతిని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. నీకే మహిమ. మేము ఇంకా తప్పిపోతామేమో తండ్రి. మీరు ఎన్ని ఇచ్చినా, మీరు ఎన్ని చేసినా మేము ఇంకా ఏంటి ఏం కాకుండా ఈ ఈ పాపలోకంలో నేను ఇంక ఇంకా మేము దిగజారిపోతున్నామేమో తండ్రి. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకెవరైతే మారు మనసు పొందలేదో నాయన, ఇంకెవరైతే ఆత్మలు రక్షించబడలేదో నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే నాయన ఎంతోమంది నిద్రిస్తూ ఉన్నారు తండ్రి. మరి ఎందుచేత నిద్రిస్తున్నారో మాకు తెలియదు నాయన. చాలామంది మారు మనసు పొందగానే నిద్ర వస్తున్నారు నిద్రిస్తున్నారు తండ్రి. ఎవరైతే మీ సన్నిధిలో నిద్రిస్తున్నారు, ఇంకా మారు మనసు పొందకుండా నిద్రిస్తున్నారు, వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఆత్మ చుట్టూరు కంచి వేయండి. పరలోక రాజ్యం చేరేంత వరకు కూడా వాళ్ళని బలపరచండి. అమూల్యమైన రక్తంతో మీరు పోషించండి. కుటుంబాలకి బ బలాన్ని శక్తిని ఇవ్వండి. కుటుంబ కుటుంబానికి ఓదార్పు గట్ట మీరు దయచేయండి. బలాన్ని శక్తిని ఇవ్వండి తండ్రి. ఈరోజు నేను ప్రపంచం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రపంచంలో జరుగుతున్న ప్రతి విషయంలో మేము ప్రార్థన చేస్తాం తండ్రి. ప్రపంచంలో ప్రతి దేశాల్లో ప్రతి మనుషులు, ప్రతి యవనస్తులు, ప్రతి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఈ లోక మహిళల కోసం ఆలోచించకుండా ఎంతో పరలోక రాజ్యం ఎలా చేరాలి, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఒకరి పాపలు ఒకరు ఒప్పుకొని ఉండేటట్లుగా మీరు బలపరచండి, దీవించి ఆశీర్వదించండి. ఈరోజు నేను కుటుంబ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు ఏ పరిస్థితులు ఉన్నాయో తెలియదు నాయన. ఏ కుటుంబంలో ఏ ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయో తెలియదు తండ్రి. మీరు మీకు సమస్తం ఎరుగున్న దేవుడు నాయన. మా మేము ప్రార్థన చేసి మీ ప్రార్థన పాదాలు తగ్గి పెడతామే మా పని పని తండ్రి. మా వాళ్ళు ఏది గడ్డి పరుసు కూడా ఏమవదు నాయన. మీ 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 ఆశీర్వాదం లేదు, మీ కృప లేదు మేము ఉండలేము తండ్రి. ఈరోజు మాకు వాగ్దానం ఇస్తూ ఉన్నారు నాయన. నీకు రాబడ్డ అన్నింటిలోనూ, నువ్వు చేసే పనులన్నింటిలోనూ మాకు మా ఆశీర్వదిస్తున్నారు నాయన. కానీ మేము అదే వంక తీసుకుని ఇంకంచోపు మాకు ఇయ్యే కావాలి, అవి కావాలి, ఈ కావాలి, బండి కావాలి, కారు కావాలి, సైకిల్ కావాలి, ఇల్లు కావాలి, ఇష్టం వచ్చినట్లు మేము ఉన్నామేమో తండ్రి. ఎంచో ఈ లోకం ఆశల్లో పడకుండా ఇంకెంచో పరలోకంగా చేరాలి.
ఎవరైనా సరే పరలోకంలోనే ఆ ఫలాలన్నీ కూడా అక్కడే చెందుకోని చెట్లుగా బలపరచండి. ఈరోజు కుటుంబాల్లో జరుగుతున్న ఇబ్బందులు, అపవాదకుడికి అడిగి ఇచ్చే గొడవలు, గోసలు, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్న మరి కుటుంబాల గొడవలతో ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు బిడ్డలు మీకు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందుల్లో, వ్యాపారంలో నష్టపోయి నేను అప్పుల బాధలతో బాధపడుతున్నారు నైనా. వాళ్ళు వాళ్ళు ఏం పని చేసినా వాళ్ళ చేతి పనులు ఆశీర్వదించి వాళ్ళ అప్పులు తీర్చుకునేటట్లుగా బలపరచండి. ప్రతి బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకుని ఏ కుటుంబంలో గర్భఫలం లేకుండా బాధపడుతున్నారు, పిల్ల ఎన్ని సంవత్సరాలు అయినా ఇబ్బంది పడుతున్నారు, ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మతో వాళ్ళ గర్భాలు తెరవండి తండ్రి, దీవించి ఆశీర్వదించండి. ఇంకా నేనే వివాహం జరగలేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం జరిగిన ఇడిపోయే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి, బలపరచండి. ఎవరైతే పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నారో నూతన కిట్టని దయ కిట్టని దయచేయండి. పరిశుద్ధాత్మతో వాళ్ళు దర్శించండి నాయన. ఈరోజు ఎవరైతే నాయన ఇంకా మరి టెన్త్ క్లాస్ పరీక్షలు ఏ పరీక్షలు రాస్తున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకి తెలివిని, జ్ఞానాన్ని, మరి జ్ఞాపశక్తిని వాళ్ళకి దయచేయండి తండ్రి. మంచి మార్కులతో వాళ్ళు పాస్ అయ్యేటట్టు బలపరచండి. మీ సన్నిధిలో నిలబెట్టుకోండి ప్రభా, గొప్ప సాక్షిగా నిలబెట్టుకుని నాయన. ఇంకెవరైతే నాయన ఏ ప్రయాణంలో ఉన్నారో, ఏ ఎక్కడికి ఎక్కడికి నుంచి ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళకి చుట్టూరు కంచివండి. వాళ్ళు రాక రాకపోకలు ఎందుకు మరి మీ పరిశుద్ధాత్మతో దర్శించండి నాయన. మరి చుట్టూరు కంచి విన్నాను, మీ కృప కుమ్మరించండి. ఇంకా నేను ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసండి. ప్రతి కుటుంబంలో నూరంతలుగా, ముప్పదంతులుగా, అరవదంతులుగా వారిని బలపరచండి, దీవించి ఆశీర్వదించండి. ఏ కుటుంబంలో ఏ ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో నాయన, కాళ్ళు చేతి నొప్పులతో, షుగర్ వ్యాధులతో, డెంగ్యూ జ్వరంతో, లో బీపీతో, హై బీపీతో నైనా, తలపోటుతో నైనా, లో లో షుగర్తో నైనా, గ్యాస్ నొప్పితో బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సర్స్ నుంచి ఆరు కాలు వరకు కూడా అమూల్యమైన రక్తంతో మీరు పోషించండి, దీవించి ఆశీర్వదించండి. సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. సంఘాలు దురాత్మతో బోధించే సేవకులు ఎంతోమంది ఉన్నారు తండ్రి. పరిశుద్ధాత్మతో నడిపించే సేవకులు ఇప్పుడు కరువు అయిపోయారు నాయన. పరిశుద్ధాత్మతో నడిపించే సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు అభిషేకించిన పాస్టర్లు మీరు బలపరచండి, వాళ్ళ కుటుంబాలను బలపరచండి. ఎంచో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా పరలోక రాజ్యం చేరడానికి బలపరచండి. యవనస్తులను బలపరిచేటట్లుగా ప్రతి సంఘాల్లో యవనస్తులను బలపరిచేటట్లు బలపరచ ప్రతి సంఘాలు యవనస్తులను ఆయన ఇష్టం వచ్చినట్టు తిరిగినా పాస్టర్లు పట్టించుకోవట్లేదు నాయన. వాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మతో నింపండి. మరి ప్రతి సంఘాల్లోనైనా బుద్ధున్న కణికలాగా మారేటట్లు బలపరచండి. బుద్ధున్న కణికలాగా అనుకుంటూ బుద్ధి లేని కణికలాగా మారుతున్నారు తండ్రి. నేను బుద్ధున్న బుద్ధి లేని కణికలైనా నటిస్తున్నారు తండ్రి బుద్ధున్న కణికలాగా. అలాంటి వారు ఎవరైనా ఉంటే మీరు మార్చండి. పరిశుద్ధాత్మతో వాళ్ళని దర్శించండి. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని. ఈరోజు ఈ ప్రపంచంలో ఎంతమంది ఇబ్బందులు శోధనలు ఉన్నా, ఎవరైతే ఏ దేశాలకు వెళ్ళి పని చేసుకుంటున్నా, ఎవరైతే ఈ దేశంలో పని చేసుకుంటున్నారో వాళ్ళ చుట్టూరు కంచిపోయింది. వేజాల్లో మోసపోతున్నారో ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళు గ్రహించుకునేటట్లు బలపరచండి. ఆత్మీయులుగా ఒకరికొకరు సాయం చేసుకునేటట్లుగా ఉండేటట్లుగా బలపరచండి. ప్రతి జీవితాల్లో వెలుగులు నింపమని, ప్రతి కుటుంబాల్లో వెలుగులు నింపమని మేమందరూ కూడా నేను ఎంతమందికి ప్రార్థన చేసినా, ఏ విషయంలో ప్రార్థన చేసినా మేమందరం మారు మనసు పొంది పరిశుద్ధులుగా మారేటట్లు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు మేము పరలోక రాజ్యం చేరేటంత వరకు కూడా మమ్మల్ని బలపరచమని, ప్రతి జీవితాల్లో వెలుగులు నింపమని, ఏ ఏ బిడ్డ ఏ పనిలో ఇబ్బందులు ఉన్నారో జ్ఞాపకం చేసుకోమని, త్వరలోనే రాని ఉన్న తండ్రి కుమార పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all. Thank you Lord, thank you Jesus.